హాయ్ అందరికీ, welcome to my channel. గుత్తి బీరకాయ కర్రీ అండి. ఎప్పుడు ఒకేలాగా చేసుకోకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలి, చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. ఖచ్చితంగా ట్రై చేయండి. చపాతీలోకి, రైస్లోకి, ఫుల్కా అన్నిట్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ మాత్రం. ఎవర్ గ్రీన్ కర్రీ అనొచ్చు. ఫస్ట్ బీరకాయలని పొట్టు గీరుకొని ఇలా నాలుగు ముక్కలుగా కోసుకోవాలి. ఇలా స్టఫింగ్ కోసము అంటే మనం వంకాయ పూర్ణంకి ఎలా స్టఫింగ్ చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ నాలుగు ముక్కలుగా కోసుకోవాలి. అలాగే మనం పోపు కర్రీ వండుకోవడానికి ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి, 2 ఒట్టి మిరపకాయలు ఇలా తీసుకోవాలి. అలాగే ఒక టమాటా కూడా తీసుకోవాలి. ఇది గ్రేవీ రావడం కోసము. అలాగే ఒక చిన్న కట్ట మెంతికూర కూడా తీసుకున్నా. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనము వేరే కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. మెంతికూర అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం బీరకాయలో స్టఫింగ్ కోసం ఇలా కొన్ని పల్లీలు, ధనియాలు, కొద్దిగా 1 టీ స్పూన్ నువ్వులు, అలాగే 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఇలా ఎల్లిపాయ రెవ్వలు అనేది వేసుకోవాలి. వీటిని మంచిగా రోస్ట్ చేసుకొని మంచిగా వీటిని రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకొని అలాగే మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. పుల్ల పుల్లగా మంచిగా ఈ స్పైసీస్కి అవన్నీ బ్యాలెన్స్ అవుతుంది. ఇలా రోస్ట్ చేసుకొని ఇవన్నీ మనం మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ అనేది చేసుకోవాలి. మనం నువ్వులు ఎప్పుడైనా లాస్ట్కి వేయించుకోవాలండి, ఎందుకంటే అవి వేడి అయినాక చిటపటలాడి అంత కింద పడిపోతూ ఉంటాయి. అందుకని ఎప్పుడైనా సరే మీరు నువ్వులు అనేది లాస్ట్కి వేసుకోండి. నేను ఒక్కసారి అన్నీ వేసుకున్నాను, మళ్ళీ మర్చిపోతా అన్నట్టుగా అట్లా వేసుకున్నాను. వీటన్నిటిని మంచి పేస్ట్ లాగా చేసుకోవాలి.
అలాగే ఇప్పుడు మిక్సీ జార్లో మనకి ఆ కర్రీకి తగినంతగా కారం, ఉప్పు కూడా వేసుకోవాలి ఇందులోనే. వేసుకున్నాక ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్న అవి ఉన్నాయి కదండి, అవన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని నేను ఫస్ట్ ఒక టమాటా అనేది చూపెట్టిన కదా, ఆ టమాటా కూడా ఇందులో వేసుకోవాలి. ఆ థిక్నెస్ గ్రేవీ రావడం కోసం నేను వేసుకున్నాను. మీకు వద్దనుకుంటే దాన్ని స్కిప్ చేయొచ్చు. ఇలా మనం ఏవైతే కోసి పక్కకు పెట్టుకున్నామో అవన్నీ ఇలా పోపుకు వేసుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే ఇప్పుడు మనం ఏవైతే బీరకాయలని నాలుగు ముక్కలుగా కోసుకున్నామో వాటిని స్టఫ్, ఇది గ్రేవీ అంతా అందులో స్టఫ్ చేసి పెట్టాలి పక్కకి. ఈ పోపు అనేది వేగిపోయిన తర్వాత కొద్దిగా మెంతికూర ఒక కట్ట అనేది కట్ చేసుకున్నాం కదా, చిన్న కట్ట, ఆ మెంతికూర ఫస్టే పోపుకు వేసుకోవాలి. ఎందుకంటే అది ఆయిల్లో వేగితే కొంచెం ఆ స్మెల్ అనేది పోతుంది. ఇలా మెంతికూరని వేగించుకున్న తర్వాత ఇప్పుడు స్టఫ్ చేసుకున్న మన బీరకాయలను వేసుకోవాలి. చూశారు కదా, ఇలా నాలుగు ముక్కలుగా కోసుకొని అందులో మంచిగా గ్రేవీ స్టఫ్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఒకటొకటిగా పెట్టుకోవాలి. వీటిని ఊరికే కదపొద్దు. ఇలా అన్నీ ఒకటి ఒకటి ఇలా లైన్గా పెట్టుకొని మంచి వాటిని ఒక మూత పెట్టి ఒక 5-10 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మళ్ళీ ఇంకో సైడ్ అనేది తిప్పుకోవాలి. ఇలా మనకి ఎవరైనా రిలేషన్స్ అలా వచ్చినప్పుడు కూడా ఏం కర్రీ చేయాలో అని తోచదు కదండి. ఇలా మనము ఈ వెజిటేబుల్స్తోనే ఇలా నాన్ వెజ్ ఫ్లేవర్ లాగా చపాతీస్లోకైనా రోటీస్లోకైనా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టవచ్చు. మనకి కన్ఫ్యూజన్ అవుతుంది కదండి, వెజ్లో అయినా కానీ వెరైటీస్ ఏం చేయాలో అని ఇలా మంచిగా చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని వేగనివ్వాలి. మళ్ళీ ఇంకో వైపు తిప్పుకోవాలి.
ఇదే ప్లేస్లో మనం దొండకాయ కానీ, లేదా టమాటా కానీ, వంకాయ కానీ, లేదా నాన్ వెజ్లో ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు అందరూ ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలా మనము పోపుకేసుకున్న తర్వాత మిగిలిపోయిన ఈ గ్రేవీ ఉంటుంది కదా, అందులో వాటర్ పోసుకొని ఇలా గ్రేవీ కూడా వేసుకోవాలి. వాటిని కదపకుండా మూత పెట్టి లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. అసలు ఆ బీరకాయలు అనేది వెన్నలా ఇట్లా కరిగిపోతూ పోతుంది బాయిల్ అయ్యి. ఎందుకంటే ఇవి లేత బీరకాయలు కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. ఇది మనకి కంటెంట్స్ దాన్ని చిక్కగా పలసగా ఎంత కావాలనో అలా చూసుకొని బాయిల్ చేసుకోవడమే. లాస్ట్కు మనకి కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కొద్దిగా జీలకర్ర పొడి అలాంటివి కూడా వేసుకోవచ్చు. కానీ నేను అవన్నీ వేయట్లేను, ఎందుకంటే మసాలాలు ఇవన్నీ వేసాను కాబట్టి బ్యాలెన్స్ అయిపోతుంది. చూసారా ఎలా బాయిల్ అయిపోయిందో, వెన్నలా కరిగిపోతుందండి. అసలు ఈ స్మెల్ కూడా వండుతుంటే చాలా గుమగుమలుగా ఆకలేస్తుంది, అంత బాగుంటుంది. ఓకేనా, ఇంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నన్ను ఇంతే సపోర్ట్ చేస్తూ ఉండాలి. అలాగే కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని, మీరు సబ్స్క్రైబ్ పెరుగుతుంటుంటే నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటుంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి చూస్తా.